నమస్తే. ఈరోజు నాకు ఎలా గడిచిందో నేను చెప్తాను. ఫస్ట్ morning బ్రష్ చేసిన వెంటనే నేను ragi Java అయితే తాగుతున్నాను. వన్ గ్లాస్ ragi Java అయితే తాగుతాను. ఎందుకంటే సమ్మర్ కదా, బాడీలో వేడనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ జావ అనేది మనం తాగటం వల్ల చలవ చేస్తుంది. morning బ్రష్ చేశాక వన్ గ్లాస్ ragi Java తాగిన తరువాత నేను ఇప్పుడు చిలకడ దుంపలు అనేవి నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఉడకపెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఉడకపెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టేసిన తరువాత నేను ఒక క్యారెట్ అనేది తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పీల్ అనేది తీసుకోవాలి. ఈ క్యారెట్ అనేది స్కిన్కి చాలా మంచిది. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ragi Java కూడా ఖచ్చితంగా మీరు సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా తాగండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకున్న తరువాత మనం జ్యూస్ అనేది కలెక్ట్ చేసుకోవాలి. ఈ జ్యూస్లో కావాలంటే మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ అనేది యాడ్ చేయలేదు. ragi Java తాగిన తరువాత లెవెన్కి నేను చిలకడ దుంప అలానే carrot juice అనేది తాగుతున్నాను. పొద్దున్నే తాగాం కాబట్టి లెవెన్ వరకు మనకు ఆకలి అనేది అనిపించదు. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.